రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా కె విజయానంద్ నియమితులయ్యారు. తెలుగుదేశం విజయానంద్ కు బీసీ కార్డు వాడేసింది. 1992 బ్యాచ్ కు చెందిన ఆయన్ను సీఎస్ గా నియమిస్తూ ఆదివారం రాత్రి ప్రభుత్వ ఉత్తర్వులు విడుదలయ్యాయి. విజయానంద్ ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ మంగళవారం పదవి విరమణ చేయనున్నారు. ఆ స్థానంలో కొత్త సీఎస్ విజయానంద్ బాధ్యతలు చేపడతారు. వైఎస్ఆర్ జిల్లా రాజుపాలెం మండలం అయ్యవారిపల్లి ఆయన స్వస్థలం. ఆదిలాబాద్ జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా తొలి పోస్టింగ్ నిర్వహించారు. అనంతరం రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా, శ్రీకాకుళం, నల్గొండ జిల్లాల్లో కలెక్టర్గా పనిచేశారు. ఏపీ ట్రాన్స్కో జెన్కో ఎండీగా సుదీర్ఘ కాలం పాటు కొనసాగారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగాను పనిచేశారు. 2025 నవంబర్లో విజయానంద్ పదవీ విరమణ చేయనున్నారు. విజయానంద్ పదవీ కాలం ముగిశాక సీఎస్గా జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ ను నియమించే అవకాశం ఉంది. ఆయనకు 2026 ఏప్రిల్ వరకు సర్వీస్ ఉంది. సీనియారిటీ ప్రాతిపదికన చూస్తే 1991 బ్యాచ్ కు చెందిన సాయి ప్రసాద్ ముందుంటారు. కానీ ఆయన్ని ఇప్పుడు సీఎస్ గా నియమిస్తే ఆయన పదవీ కాలం ముగిసేలోపే విజయానంద్ రిటైర్ అయిపోతారు. అందుకే విజయానంద్ కి ప్రభుత్వం ప్రస్తుతం సీఎస్ గా అవకాశం కల్పించింది.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోనూ అటు రాజకీయాల్లోనూ అధికారంలోనూ అధికార యంత్రాంగంలో కూడా బీసీలకు అత్యంత ప్రాధాన్యతనిస్తోంది. కానీ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఈ ప్రయోగం పార్టీ పరంగా చూసుకుంటే ఒక విధంగా చెప్పాలి అంటే సక్సెస్ కావచ్చేమో, కానీ భవిష్యత్తులో మాత్రం మరి మిగిలిన వర్గాలైతే మాత్రం దూరమయ్యే అవకాశం ఉందని స్పష్టంగా అర్థమవుతోంది. మనం గతంలో చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ఎవరైతే ఈవోగా ఉన్నారో ఈవోగా శ్యామలరావు ఐఏఎస్ అధికారిని నియమించడం, ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం మనం చూసాం. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ నెల 31వ తేదీ అంటే రేపు రిటైర్ కాబోతున్న తరుణంలో నీరబ్ కుమార్ ప్రసాద్ స్థానంలో ఎవరిని నియమించాలి అని చెప్పేసి ఒక ఆలోచన, ఎవరిని నియమించాలి అని చెప్పేసి ఒక నెల రోజులుగా కసరత్తు జరిగిన నేపథ్యంలో ఒక విధంగా చెప్పాలంటే నీరబ్ కుమార్ స్థానంలో నీరబ్ కుమార్ తరువాత 8 మంది అధికారులు ఉన్నారు. ఎందుకనంటే నీరబ్ కుమార్తో పాటు 8 మంది అధికారులు ఉన్నారు. నీరబ్ కుమార్ కనుక ఇప్పుడు రిటైర్ అవుతున్నారు కాబట్టి ఇక 7 అధికారులు ఉన్నారు అని చెప్పేసి చెప్పాలి. ఈ 7 అధికారుల్లో ప్రస్తుతం కనుక చూస్తే 92 బ్యాచ్కి చెందినటువంటి విజయానంద్ని ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చారు. అంటే ఈయన కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అంటే ఎన్నికల సందర్భంలో ఒక విధంగా చెప్పాలి అంటే 2019, 2024లో తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయ్యాయి. దాదాపుగా బీసీ ఉపకులాలకు సంబంధించి కానీ, ఒక 93 కులాలకు సంబంధించి కానీ వీళ్ళల్లో మెజార్టీ వర్గం తెలుగుదేశం పార్టీకి దూరమైంది. ఆ దూరమై వైసీపీ పార్టీకి మద్దతు ఇచ్చాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు అధికార యంత్రాంగంలో కానీ, ఇటు రాజకీయంలో కానీ, లేకపోతే అన్నింటిలోనూ కూడా బీసీకి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పెద్దపీట వేయాలి అని చెప్పేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే విజయానంద్కైతే మాత్రం సిఎస్ పదవి దక్కిందని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఒక విధంగా చెప్పాలి అని అంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారి కోరిక కూడా ఒక విధంగా తీరిందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన గతంలో కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కాకినాడ ఎస్ఈజెడ్కి సంబంధించినటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆ అభ్యంతరాలు వ్యక్తం చేసిన విషయం కూడా బీసీ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు కూడా ఇవే. ఎందుకనంటే విజయానంద్ దాదాపుగా కనుక చూస్తే కనుక 7వ ప్లేస్లో ఉన్నారు. ఒక విధంగా నీరబ్ కుమార్ ప్రసాద్ తర్వాత ఎర్రా శ్రీలక్ష్మి రావాలి, లేదా అనంతరాం రావాలి. వీళ్ళిద్దరికీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చే అవకాశం లేదు. సరే, శ్రీలక్ష్మి మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరే ఆమెని పక్కన పెట్టినా కూడా ఆ తర్వాత 91 బ్యాచ్కి సంబంధించి 5గురు అధికారులు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఒకరోజు ముందు ఒకరోజు వెనుక అటు ఇటుగా చేరినప్పటికీ కూడా సీనియారిటీ లిస్టులో అయితే మాత్రం 4వ స్థానంలో సాయి ప్రసాద్ ఉన్నారు. సాయి ప్రసాద్ విజయానంద్ మధ్య తీవ్రస్థాయి పోటీ నెలకొని ఉంది. ఎవరిని నియమిస్తారు? ఈ రెండు పేర్లు కూడా పరిగణలోకి వచ్చాయి. ఈ రెండు పేర్లు పరిగణలోకి వచ్చాయి. ఈ రెండు పేర్లు పరిగణలోకి వచ్చిన నేపథ్యంలోనే విజయానంద్ పేరును ప్రయారిటీలో ఒక విధంగా చెప్పాలంటే విజయానంద్ పేరు సాయి ప్రసాద్ తరువాత ఉంది. కానీ మరి రాజకీయాల్లో ఏ విషయం ఎప్పుడు మారుతుందో, ఏది ఎప్పుడు మార్పులు చేసుకుంటుందో మనకు తెలియదు కదా. మరి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చివరి నిమిషంలో ఇప్పుడు ఎనర్జీ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి విజయానంద్కి అవకాశం కల్పించారు. అంటే 7గురు అధికారులు ఉంటే ఆ ఏడో అధికారికి అవకాశం కల్పించారు. కానీ ఇది ఒకంత మాత్రం ఐఏఎస్ అధికారులు తీవ్ర అసంతృప్తినైతే మిగిల్చిందని చెప్పి చెప్పాలి. ఒకవేళ ఐఏఎస్ అధికారులు అసంతృప్తి ఉన్నా వాళ్ళు బయటపడగలరా అంటే బయటపడలేని పరిస్థితి. ఒకవేళ ఇప్పుడు కనుక చూస్తే కనుక విజయానంద్కి సిఎస్ పదవి కట్టబెట్టిన తర్వాత సిఎస్ ఎవరైతే విజయానంద్ పదవీకాలం ముగిసిన తర్వాత సాయి ప్రసాద్కి అవకాశం ఇస్తారని చెప్పి చెప్పారు. కానీ మరలా ఒక 6 నెలల తర్వాత మరలా ఈక్వేషన్లు మారచ్చు, మరలా కొత్త అధికారి తెరపైకి రావచ్చు, కొత్త కొత్త ఈక్వేషన్లు తెరపైకి రావచ్చు. అప్పుడు కూడా సాయి ప్రసాద్కి మరి అవకాశం వస్తుందా రాదా అనేది అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే సాయి ప్రసాద్కి మైనస్ అల్లా సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం కావటం ఆయనకు మైనస్. ఇప్పటి వరకు ఒక విధంగా చెప్పాలంటే 40 ఏళ్లుగా అటు ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఇటు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కానీ, విభజన తెలంగాణలో కానీ సిఎస్లుగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అధికారులు రేసుల్లో ఉన్నప్పటికీ, ఐఏఎస్ అధికారులుగా ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులుగా బాధ్యతలు చేపట్టిన వాళ్ళు అసలు లేరనే చెప్పాలి ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకనంటే ఒక విధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చూస్తే, ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇస్తే రాష్ట్రానికి సంబంధం లేకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైతే ఐఏఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళకు అవకాశం ఇస్తారు, లేదా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి అవకాశం ఇస్తారు. బలహీన వర్గాలకు కూడా ఇప్పుడు ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, అటు టీటీడీ కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పదవి కావచ్చు, ఇవి ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అంటే బలహీన వర్గాలు రాబోయే 2029 ఎన్నికల్లో చేజారిపోకుండా తెలుగుదేశాన్ని అంటిపెట్టుకుని ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఆ నేపథ్యంలోనే బలహీన వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే బలహీన వర్గాల అధికారికి కానీ నాయకులకు కానీ ప్రాధాన్యత ఇవ్వడంలో ఎక్కడా తప్పుపట్టడం లేదు. కానీ ప్రతి పదవి కూడా కీలకమైనటువంటి ప్రతి పోస్టు కూడా బలహీన వర్గాలకే ఇచ్చుకుంటూ వస్తే మిగిలిన సామాజిక వర్గాల్లో సమర్థత ఉన్నటువంటి అధికారులు ఉన్నారు, నిజాయితీ కలిగినటువంటి అధికారులు ఉన్నారు. అన్ని వర్గాల్లో కూడా నిజాయితీ కలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది నిజాయితీ లోపించిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ నేపథ్యంలో ఒక విధంగా కనుక చూస్తే సిఎస్గా విజయానంద్కి అవకాశం ఇచ్చిన నేపథ్యంలో సాయి ప్రసాద్ అయితే మాత్రం తీవ్ర మనస్తాపానికి గురయ్యారని చెప్పక తప్పదు. ఆయన ఒక విధంగా చెప్పాలంటే రేపటి విజయానంద్ పదవీ విరమణ తర్వాత ఆయన అవకాశం వస్తుందా అంటే చెప్పలేం. ఎందుకనంటే ప్రభుత్వంలో రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి కాబట్టి విజయానంద్ తర్వాత అవకాశం వస్తుందో రాలేదో చెప్పలేం. కాబట్టి సాయి ప్రసాద్ అయితే ఒక విధంగా మనస్తాపంతో ఉన్నారు. ఆయన తన సన్నిహితుల వద్ద కొంత ఆవేదన వ్యక్తం చేయటం జరిగింది. ఆయన సెంట్రల్ సర్వీస్కి తాను వెళ్ళిపోయేందుకు సాయి ప్రసాద్ అయితే మాత్రం సిద్ధమవుతున్నారు అని చెప్పి చెప్పడంలో ఏ విధమైనటువంటి ఇది లేదు. ఎందుకనంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పనిచేసినప్పటికీ కూడా అవకాశాలు, తనకు రావాల్సినటువంటి అవకాశాలు రానప్పుడు తనకన్నా జూనియర్ దగ్గర సాయి ప్రసాద్ పనిచేయలేడు. ఇప్పుడు ఎంతమంది పనిచేయాలి విజయానంద్ దగ్గర?
జూనియర్లుగా కనుక లెక్కేస్తే కనుక శ్రీలక్ష్మి పనిచేయాలి, అదేవిధంగా అనంతరాం పనిచేయాలి, మరి అజయ్ జైన్ పనిచేయాలి. సుమిత్రా దావరా అయితే సెంట్రల్ సర్వీస్లో ఉంది కాబట్టి ఆమె ఇక్కడ లేదు. ఆర్పి సిసోడియా పనిచేయాలి. సీనియర్ అధికారులు ఒక జూనియర్ వద్ద పనిచేయటం అనేది వాళ్ళు ఒక విధంగా ఐఏఎస్ లాబీల్లో అయితే మాత్రం కొంత అవమానంగా భావిస్తారు. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి ప్రభుత్వం ఇప్పటికే జీవో కూడా ఇచ్చేసింది విజయానంద్కు, మరి తప్పదు. కాబట్టి ఎవరైనా అసంతృప్తిగా ఉన్నటువంటి అధికారులు, ఐఏఎస్ అధికారులు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు సెంట్రల్ సర్వీస్ కోరుకుని సెంట్రల్ సర్వీస్కు వెళ్ళిపోవటం తప్ప మరో మార్గం లేదనిపిస్తోంది. ఎందుకనంటే ఉన్న పరిస్థితులు ఇవి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు పెద్దపీట వేయాలి అని అనుకుంటోంది. బలహీన వర్గాల ఓటు బ్యాంకును తన వైపు టర్న్ చేసుకోవాలి, తన వైపు గంపగుత్తగా ఉండే విధంగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈక్వేషన్స్ ఇలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. రాబోయే రోజుల్లో ఈ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి? ఒకవేళ రాబోయే రోజుల్లో సాయి ప్రసాద్కి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఆయన సెంట్రల్ సర్వీస్కు వెళ్ళిపోతాను అని అనడంలో కూడా ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే మరి ఇక్కడ రాక అవకాశాలు రానప్పుడు కనీసం సెంట్రల్ సర్వీస్కైనా వెళ్ళిపోయి అక్కడ తన తోటి ఐఏఎస్ అధికారులతో పనిచేయటంలో ఉన్న సంతృప్తి వేరుగా ఉంటుంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిఎస్ల ఎంపిక విధానంలో ఉన్నటువంటి తీరు. Please subscribe CDR media, like and share.